Welcome to apnews Pakka local. BR Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శ్రావణమాసం వేడుకలు జరిగాయి. శ్రీ రాజలక్ష్మి తాయారు అమ్మవారి సన్నిధిలో సామూహిక వరలక్ష్మి కుంకుమ పూజలు నిర్వహించారు. సుమారు 650 మంది ముత్తైదువులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సామూహిక వరలక్ష్మి కుంకుమ పూజలలో పాల్గొన్న ముత్తైదువులకు అమ్మవారి రూపు, పూజా సామాగ్రి ఉచితంగా పంపిణీ చేశారు.
వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం జీవనం చతుషోడశ ఉద్దేప్యస్వజాతవేదో భగ్ననరుర్దిమ్మవ అశోకస్య మధ్యమ.
మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదిన వేడుకలను ఏలూరు నియోజకవర్గ janasena పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా APSRTC Vijayawada zonal chairman, Janasena party incharge Reddy Appalanaidu హాజరయ్యారు. ఈ సందర్భంగా సినీ రంగంలో తనకంటూ ముద్ర వేసుకున్నారని అప్పలనాయుడు అన్నారు. సినీ రంగంలోనే కాక సేవా రంగంలోనూ మొదటగా గుర్తొచ్చేది మెగా ఫ్యామిలీ అని అన్నారు.
అది ఎదరా
మెగాస్టార్ చిరంజీవి గారు 69 పూర్తి చేసిన 70 సంవత్సరాల్లోకి వెళ్తున్నారు. వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏలూరు janasena పార్టీ కార్యాలయంలో టౌన్ పార్టీ ఆధ్వర్యంలో, టౌన్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చిరంజీవి గారికి ఒక ప్రత్యేకత ఉంది. సెలబ్రిటీస్గా ఉండకుంటున్నాం. ఆయన సినీ రంగంలోనూ, రాష్ట్రంలోనూ, ఉమ్మడి రాష్ట్రంలోనూ సేవాభావాల్ని మొదటగా అభిమాన సంఘాలకి అందించి సేవా స్ఫూర్తిని అందరికీ కూడా అందే విధంగా చేసినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఎందుకంటే మొదటగా బ్లడ్ అందక అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు అని తమ అభిమానులకి బ్లడ్ బ్యాంక్ ద్వారా బ్లడ్ దానం చేసేటువంటి పరిస్థితి హైదరాబాద్లో మరి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి అనేక వేల మందికి ఆ బ్లడ్ని అందించేటువంటి పరిస్థితిని. అదేవిధంగా మనిషి మరణించిన తర్వాత తన యొక్క నేత్రాలు దేనికి ఉపయోగపడో, అదే దానం చేసినట్లయితే ఇంకొకరికి ఉపయోగపడద్దని నేత్రదానాన్ని కూడా ప్రవేశపెట్టి అవయవాలు దానం చేస్తే మంచిదనేటువంటి ఒక ఆలోచనని ప్రజల్లోనూ అభిమానుల్లోనూ తీసుకొచ్చినటువంటి వ్యక్తి.
పల్నాడు జిల్లా వినుకొండలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. janasena పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగశ్రీనురాయల్ నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా మహిళలు, పార్టీ నాయకులు, అభిమానులతో కలిసి నాగశ్రీనురాయల్ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఆ సందర్భంగా సమాజానికి చిరంజీవి చేసిన సేవలను కొనియాడారు.
ఈ రోజున ఆగస్టు 22. ఆగస్టు 22 అంటే మా అందరికీ మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా ఓ పండగ రోజు. ఈ రోజున మన చిరంజీవి గారి 70వ బర్త్డే సందర్భంగా వినుకొండ janasena పార్టీ ఆఫీసులో ఘనంగా కేక్ కట్ చేసి మన janasena వీర మహిళలందరికీ కూడా దాదాపు 150 మందికి చీరలు పంచడమైంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన పార్టికేయులకు, janasena మండల అధ్యక్షులకు, గ్రామ అధ్యక్షులకు, వీర మహిళలకి అందరూ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ, చిరంజీవి గారు ఒక మంచితనానికి మారుపేరు. అతను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలి అనే కొనే మనిషి కాదు. తనను ఎన్నిసార్లు మోసం చేసినా కానీ వాళ్ళకి సాయం చేయాల్సిన అవసరం వస్తే తప్పకుండా సాయం చేసే మనిషి మన చిరంజీవి గారు. ఆయన అందరి మనిషి. ఆయన చూసుకొని మేము రాజకీయాల్లోకి వచ్చాం. ఆయన ఎవరిని కూడా విమర్శించడానికి ఇష్టపడ్డు. వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకొని నాకు మళ్ళా క్షమాపణ చెప్తారనుకునే వ్యక్తే కానీ తిరిగి వాళ్ళకి కౌంటర్ ఇచ్చే వ్యక్తి మాత్రం కాదు.
కోనసీమ జిల్లా అమలాపురంలో మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జన్మదిన వారోత్సవాల పేరిట అభిమానులంతా కలిసి గత నెల రోజులుగా మొక్కలు నాటడం, రక్తదాన శిబిరాలతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వేడుకల్లో అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అమలాపురంలో మెగాస్టార్ చిరంజీవి పేరిట ప్రభుత్వ నిధులతో ఒక ఉద్యానవనం ఏర్పాటు చేస్తున్నామన్నారు.
ఈ రోజు కోనసీమలో అమలాపురం జిల్లా హెడ్ క్వార్టర్ లో మరి 70వ పుట్టినరోజు మెగాస్టార్ చిరంజీవి గారి రంగరంగ వైభవంగా ఈ రోజు కోనసీమలో అమలాపురంలో జరిగింది. మరి నల్లా చిట్టి గారు, ఏడు గారి ఆధ్వర్యంలో మరి పేద ప్రజలకు చీరలు, దుప్పట్లు, మరి అన్నదాన కార్యక్రమం చాలా మెగాస్టార్ జన్మదినోత్సవ సందర్భంగా అమలాపురంలో వారోత్సవాల్లో భాగంగా ఈ రోజు అన్నదానం చేయడంతో పాటు వస్త్రదానం, అలాగే వారోత్సవాల్లో మొక్కలు నాటడం కానీ, బ్లడ్ బ్యాంకులు కానీ అమలాపురంలో అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. ప్రపంచంలో అభిమాన సంఘంలో ఎక్కడైనా బలంగా ఉన్నదంటే అది అమలాపురం అని చెప్పని మేము తెలియజేస్తున్నాం. అమలాపురం గడ్డ మెగాస్టార్ అడ్డ.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు అభిమానులు ఘనంగా నిర్వహించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో అభిషేకం, రాజ్యలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. చిరంజీవి పేరున పేదలకు 50 దుప్పట్లు పంచారు.
రాజు అదిగోండి బయట ఉంది.
డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయంలో మరి చిరంజీవి గారి పేరిట వారి కుటుంబ సభ్యులు, భార్య సురేఖ, కుమారుడు హీరో రామ్ చరణ్, అలాగే ఉపాసన వారి చిరంజీవి గారి మనవరాలు క్లింకార పేర్ల మీద ఈరోజు గోత్రనామాలతో పూజలు, అష్టోత్తర నామావళి, అలాగే మరి చిరంజీవి గారి కుటుంబ సభ్యుల పేరున ఈరోజు సుదర్శన హోమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఈ రోజు మొదలు రేపు రాబోయే సెప్టెంబర్ 2 janasena అధినేత పవర్ స్టార్ pawankalyan గారి పుట్టినరోజు వరకు మరి చిరు పవన్ చరణ్ సేవా సమితి ఆధ్వర్యంలో సఖినేటిపల్లి మలికిపురం మండలాల ఆధ్వర్యంలో మరి ఈ 12 రోజులు కూడా ఈ సంబరోత్సవాలు జరుపుకుంటూ మా మెగా అభిమానులు అందరూ కలిసికట్టుగా మేము చేయడం జరుగుతుందండి. డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి.
రేపు సీఎం chandrababu కాకినాడ జిల్లా పెద్దాపురంలో పర్యటించనున్న నేపథ్యంలో అక్కడికి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఆర్డీఓ మల్లిబాబు అస్వస్థతకు గురయ్యారు. సామర్లకోట బహిరంగ సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తుండగా కళ్లు తిరిగి పడిపోయారు. సామర్లకోట రెవెన్యూ సిబ్బంది హుటాహుటిన ఆర్టీఓ మల్లిబాబును ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మట్టి గణపతులను ప్రతిష్ఠిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదామంటూ శ్రీకాకుళం జిల్లాలో కంచిలి హైస్కూల్ విద్యార్థులు నడుం బిగించారు. రాబోయే వినాయక చవితికి మట్టి గణపతి విగ్రహాలు ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా సోంపేట మండల కేంద్రంలో గల గవర్నమెంట్ హైస్కూల్లో మట్టి గణపతుల ప్రచారం ప్రారంభించారు. గణపతి నవరాత్రులలో పర్యావరణానికి హాని కలగకుండా ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించాలని అన్నారు.
కాలుష్యాన్ని నివారిద్దాం, రంగుల వాడకం వదిలేద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. జై గణేష.
జై గణేశ, జై జై గణేశ,
జై గణేశ, జై జై గణేశ, జై గణేశ, జై జై గణేశ, జై గణేశ, జై జై గణేశ,
జై గణేశ, జై జై గణేశ, చదువులివ్వు గణేశ. జై గణేశ, జై జై గణేశ, చదువులివ్వు గణేశ.
వాకాడు వద్ద స్వర్ణముఖి బ్యారేజు, వాకాడు ప్రభుత్వ ఆసుపత్రి భవన సముదాయమును ఉమ్మడి నెల్లూరు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ తనిఖీ చేశారు. ముందుగా స్వర్ణముఖి బ్యారేజ్ని సందర్శించి తుప్పు పట్టి ఉన్న బ్యారేజ్ గేట్లను ఆయన పరిశీలించారు.
సంబంధించిన బ్యారేజీ గేట్ల మరమ్మతులకు నిధులు మంజూరు చేస్తామని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వాకాడు గ్రామంలోని ప్రభుత్వ ఆసుపత్రి సముదాయాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన ఎక్స్రే ప్లాంట్ను కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రారంభించారు.
ఇలా ఉదయం నేను వచ్చానని ఏం నీట్గా ఇవాళ స్టార్ట్ అయిందా? ఇప్పుడే ఎవరైనా పేషెంట్ ఉన్నారా?
పిఠాపురంలో పండగ శోభ నెలకొంది. శ్రావణ మాసపు చివరి శుక్రవారం కావడంతో మహిళలు ఆలయాలకు పోటెత్తారు. పిఠాపురం పురహూతిక అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలకు విస్తృత ఏర్పాట్లు చేశారు. పిఠాపురం ఆడపడుచులకు deputy CM Pithapuram MLA Pawan Kalyan ఆనవాయితీగా ఒక కానుక పంపించారు. పసుపు, కుంకుమ, గాజులు, రవిక, అమ్మవారి రూపు చీర ఈ కిట్లో ఉన్నాయి. పిఠాపురం మహిళలకు తానున్నానని భరోసా కల్పిస్తూ పంపిన ఈ కానుకతో మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కానుకను ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ స్వయంగా మహిళలకు అందజేశారు. ఆమె స్వయంగా పాల్గొని వ్రతం ఆచరించారు. దాచేపల్లిలో ఎప్పుడూ చేయని అవినీతి పనులు tdp నేతలు చేస్తున్నారని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆరోపించారు. గురజాలలో ఎమ్మెల్యే యరపతినేని అనుచరులు చికెన్ స్కామ్కి పాల్పడుతున్నారన్నారు. దాచేపల్లిలో tdp నేతలు చెప్పిన రేటుకే చికెన్ అమ్మాలని హుకుం జారీ చేశారని మండిపడ్డారు. tdp నేతల బెదిరింపులకు పోలీసులు కూడా వత్తాసు పలుకుతున్నారన్నారు. అధికారులు తక్షణమే స్పందించి చికెన్ స్కామ్ని వెంటనే అడ్డుకోవాలని డిమాండ్ చేశారు.
కూడా ఆవిష్కరించాలి. ఈ గొప్ప పని నియోజకవర్గంలో ఉన్న గురజాల మండలం, మాచవరం మండలం, పిడుగురాళ్ల మండలం, పిడుగురాళ్ల పట్టణాలకు తీసుకెళ్తే సంవత్సరానికి కనీసం ఒక 6 నుంచి 10 కోట్లు సంపాదించవచ్చని ప్రణాళిక చేస్తున్నారు. నేను అడుగుతున్నా ఈ రోజున chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, దీని కొరకైనా ప్రజలు మిమ్మల్ని గెలిపించింది?
కోళ్ళు అమ్ముకోవడానికి, దానికి మళ్ళీ మాఫియా, దానికి పోలీసులు బెదిరించటం. ఊహించండి. నేను అడిగేది ఒకటే, రేపు ఇంకోడు వస్తాడు, పందులు అమ్ముకుంటాను, మటన్ అమ్ముకుంటాను, చేపలు అమ్ముకుంటాను అంటాడు ఇంకో తెలుగుదేశం నాయకుడు, వాడికి ఇస్తారా? లేదు మరొకడు వస్తాడు, హెట్ కూరగాయలు మొత్తం నేనే అమ్మాలి, ఇంకోటి అమ్మకూడదు, ఎవడు కూడా, ఆ లాభాలన్నీ చేసుకోవాలి అంటాడు, అతనికి ఇస్తారా? లేదా గుళ్ళో కొంతమంది అడుక్కుంటున్నారు పాపం, ఏమీ చేయలేక దుస్థితిలో, ఓ 20 మంది ఉంటారు, తలా 200 300 సంపాదించుకుంటారు, 400 రావచ్చేమో ఆదివారాల్లో. పేకాట క్లబ్బులు అయితే ప్రతి ఊర్లో కనీసం 4-5 విచ్చలవిడిగా. ఇవి చాలన్నప్పుడు ఇప్పుడు కోడి, ఇంకా ఆ తర్వాత ఎన్ని చూస్తాము. తక్షణమే అధికారులు దీంట్లో ప్రమేయం ఉన్న వాళ్ళని ఆపి, అలాగే నష్టపోయిన వాళ్ళని పిలిపించి చిత్తశుద్ధి ఉంటే న్యాయం చేయమని డిమాండ్ చేస్తున్నాం, లేకపోతే ఇది ఇంతటితో ఆగదు.
తిరుమల మొదటి ఘాట్ రోడ్లో రోడ్డు ప్రమాదం జరిగింది. కారు బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో వేగంగా బస్సును వెనక నుంచి ఢీకొంది. ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అవ్వడంతో స్వల్ప గాయాలతో బయటపడ్డారు. భక్తులు నారావారిపల్లి వాసులుగా గుర్తించారు పోలీసులు. బస్సు, కారు రోడ్డుకు అడ్డంగా ఉండటం కాసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు రాష్ట్రంలోని మహిళల పట్ల అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నారని విమర్శించారు అనంతపురం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఏ విధంగా మాట్లాడారో సోషల్ మాధ్యమాల ద్వారా చూస్తుంటే తెలుస్తుందన్నారు. సొంత కుటుంబ మహిళలపై మాట్లాడితే ఒకలా, ఇతర మహిళలపై ఎమ్మెల్యేలు మాట్లాడితే మరోలా సీఎం chandrababu వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
వారి యొక్క అభిమానులు అల్టిమేటం ఇచ్చారో, నీళ్లు చల్లడానికి, ఈరోజు చల్లని నీళ్లు చల్లడానికి కేవలం నిన్న క్యాబినెట్లో లోకేష్ గారు ఆ ప్రస్తావన తెచ్చినట్లుగా, వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినట్లుగా, ఇన్ఛార్జ్ మంత్రులు అటువంటి వారిపైన చర్యలు తీసుకోమని ఇంక నుంచి తీసుకోమని చెప్పినట్లుగా, ఇతను అనంతపూర్ శాసనసభ దగ్గుబాటి ప్రసాద్ గారు కానీ వారు కానీ ఎప్పుడో మన్న కలిసింటే నిన్న ఏదో చెప్పినట్లుగా బిల్డప్ ఇచ్చి chandrababu నాయుడు గారు వారి పత్రికల్లో రాపించుకోవడం జరిగింది. అటువంటివన్నీ కూడా ఈరోజు తగ్గించడానికి, తప్పించడానికి మాత్రమే చేసిన chandrababu నాయుడు గారి యొక్క కుట్రలోనే భాగం. నేను ఒకటే అడుగుతున్నాను chandrababu నాయుడు గారిని అందరి గారిని, ఎవరు ఆమె? ఎన్టీఆర్ తల్లి అంటే ఎవరు అంటాను. స్వయంగా కృష్ణ గారి సతీమణి. అంటే భువనేశ్వర్ గారికి, పురంధేశ్వరి గారికి, బాలకృష్ణ గారికి స్వయంగా కూడా వదిన. అంటే మీ ఇంటిలో మీకు ఎవరో మీ కుటుంబ సభ్యులకు సొంతం తల్లికో, లోకేష్ గారి తల్లికో, లేకపోతే నారా chandrababu నాయుడు గారికి సతీమణికో ఎవరో అవమానపరిస్తే ఒక రకంగా, నీకు ఏదో రాజకీయంగా సరిపోని వాళ్ళు ఎన్టీఆర్ యొక్క జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క నందమూరి హరికృష్ణ యొక్క సతీమణి అయితే ఓ రకంగా ట్రీట్ చేసేది ఏ రకం, ఏ మహిళలు అంతా ఒకటే కదా అని నీకు కూడా సిస్టర్ వర్సే కదా నారా chandrababu నాయుడు గారికి. అలాగే pawankalyan గారి యొక్క తోటి నటుడు హరికృష్ణ గారి సతీమణే కదా, అంత మాత్రం స్పందించాల్సిన అవసరం.
ఏలూరు జిల్లాలో కొండలరావుపాలెం ఘటనపై దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తీవ్రంగా స్పందించారు. వైసీపీ ఇన్ఛార్జ్ కొఠారు అబ్బయ్య చౌదరిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. కొల్లేరు ప్రజల డబ్బు కాజేసిన వ్యక్తి ఇప్పుడు దొంగ దొంగ అని అరుస్తున్నారని ఆరోపించారు. వీధి రౌడీలు, బౌన్సర్లను ఉపయోగించి గ్రామాల్లో శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్నారన్నారు. ఈ విషయంపై ఎస్పీకి సాక్ష్యాధారాలతో సహా ఫిర్యాదు చేశామని తెలిపారు. అలజడులు సృష్టిస్తామంటే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు.
డబ్బు కాజేసి ఏమీ తెలియనట్లుగా దొంగతనం చేసిన వ్యక్తే దొంగ దొంగ అని అరుస్తున్నటువంటి చందంగా ఉంది. కొంతమంది వీధి రౌడీల్ని, బౌన్సర్లని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంతమంది డబ్బు ఎర్రచూపి కొంతమందిని గ్యాదర్ చేసి గ్రామాల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా ప్రయాణం చేస్తున్నటువంటి వారి విషయాలన్నింటినీ కూడా జిల్లా ఎస్పీ గారికి ఈరోజు లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇలాంటి ఆటలు ఇక్కడ సాగవు. మళ్ళీ వాడికి ఏదో పెద్ద నష్టం జరిగినట్లుగానో అన్యాయం జరిగినట్లుగానో వేరే ఇంకొక కొంతమంది దొంగల బ్యాచి మళ్ళీ పరామర్శిస్తారంట వారిని. ఎవరికి ఏం జరిగిందని పరామర్శిస్తారు? మీరు వచ్చిన వాళ్ళకి ధైర్యం ఉంటే అసలు ఏం జరిగిందో మీరు ఆలోచించండి, న్యాయం చేయండి. నిజంగా మీ మాజీ ఎమ్మెల్యేకి ఏ పాపం తెలియదని మీరు చెప్పండి, మేము కాదాను. తినేసిన డబ్బంతా తినేసి ఏమీ తెలియనట్లుగా దొంగ నాటకాలు దొంగ వేషాలు వేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? ఈరోజు పెన్షన్ల గురించి మాట్లాడుతున్నావు. కాలుండి కన్నుండి ముక్కుండి చెవు ఉండి మాట్లాడుతుంటే తిరుగుతుంటే వాళ్ళు పెన్షన్లు తీసుకున్నారు. దాన్ని మేమేం తీసేయలేదే. డాక్టర్లు అంతా ఫిట్గా ఉందని చెప్పి వెరిఫికేషన్లో తీసేశారు. డాక్టర్లు తీసిన దానికి ఎమ్మెల్యేకి ఏంటి సంబంధం? నేనేమన్నా వ్యక్తిగతంగా మీ పార్టీ వాళ్ళు ఏమన్నా తీసామా?
కాకినాడ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థాన ఆధ్వర్యంలో మహిళా భక్తులకు ఉచితంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలను నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి సుబ్బారావు దంపతులు లాంఛనంగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. వరలక్ష్మి వ్రతానికి అధిక సంఖ్యలో మహిళలు దేవస్థానానికి తరలివచ్చారు. ఈ వరలక్ష్మి వ్రతానికి విచ్చేసిన భక్తులకు ఉచితంగా లక్ష్మీ రూపు పూజా ద్రవ్యాలను దేవస్థానాధికారులు సమకూర్చారు.
వరలక్ష్మి వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారండి, చాలా బాగా జరిగాయండి.
ఎప్పుడు జరగలేదు, చాలా
వరలక్ష్మీదేవి వ్రతం అయితే ఇంటికాడ చేసుకుంటే కంటే ఇక్కడ సత్యదేవి వ్రతం చేసుకోవడం చాలా బాగుందండి.
బాగా జరిగింది. ఇంకా చూడాలనిపిస్తుంది, కదలవద్దు అనిపిస్తుంది.
చాలా బాగుందండి సత్యదేవి వ్రతం అయితే. చాలా సత్యదేవి వ్రతం వరలక్ష్మీదేవి వ్రతం కూడా కలిపి చేసినట్టు ఉందండి. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా చేశారు.
వరలక్ష్మి పూజ బాగా జరిగిందండి, బాగా చేసుకున్నాం పూజ.
ప్రతి సంవత్సరం బాగా చేస్తారండి, బాగా చేస్తారు, బాగా
అప్పుడే 3 సంవత్సరాలు పెట్టి వస్తున్నామండి మేము. బాగా చేశారండి. పేపర్లు కూడా బాగానే ఉన్నాయండి. బాగా చేశారండి పూజ.
మాకు అన్ని విధాల సౌఖ్యం కూడా బాగుందండి.
సౌకర్యంగానే ఉందండి, అన్ని
అన్ని విధాల సౌఖ్యం కూడా మాకు బాగుందండి.
మేము ఎప్పుడూ రాలేదు కదండి, ఇప్పుడు చాలా సూపర్ గా ఉన్నదండి. చాలా thanks అండి.
మా తునికా సచివాలయం అండి. ఫ్రీ బస్సులు సూపర్ సూపర్ గుమ్మం దిగి అందంగా దర్శనం అయింది. అందరూ ఆనందంగా చూసుకున్నారు, అందరూ బాగా చూసుకున్నారు, బాగున్నది. చాలా సూపర్ సూపర్. ఇది రెండో సంవత్సరం నేను రావడం, ఇప్పుడు బాగా జరిగింది.
వరలక్ష్మి వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారండి.
ఎప్పుడు జరగలేదు.
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహగిరిపై శ్రావణలక్ష్మి పూజలు ఆలయ కార్యనిర్వహణాధికారి వేండ్ర త్రినాథరావు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ కార్యనిర్వహణాధికారి దంపతులు శ్రావణలక్ష్మికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పూజలో మహిళా భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పసుపు, కుంకుమ, గాజులు, కలస స్వామివారి ప్రసాదం పంపిణీ చేశారు. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో సీఎం chandrababu పర్యటించనున్నారని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప తెలిపారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పలు కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటున్నారు.
పెద్దాపురం వచ్చే సందర్భంలో మరి పెద్దాపురాన్ని పెద్ద ఎత్తున మరి ఆయన కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత chandrababu నాయుడు గారు మరి అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి సంబంధించిన రాజధాని నిర్మాణం కానీ పోలవరం పెద్ద పనులు చేయడమే కాకుండా జిల్లాలు కూడా తిరిగి జిల్లాలో సమస్యలు తెలుసుకుని జిల్లాలో సమస్యలు పరిష్కారం చేయాలని తీసుకోవడం జరిగింది. అంచేత జిల్లాలో కూడా తిరుగుతూ ఈ రోజు పెద్దాపురం నియోజకవర్గానికి కాకినాడ పార్లమెంటు పెద్దాపురానికి ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమం వేళ రేపు 11 గంటలకి హెలికాప్టర్ మీద పెద్దాపురంలో దిగడం జరుగుతుంది. దిగిన తర్వాత అక్కడ డ్రైన్స్ అన్ని కూడా, అంటే ఈ కార్యక్రమం కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్ర ఆ కార్యక్రమం కనుక ఈ డ్రైన్లు పరిశీలన కానీ శానిటేషన్ పరిశీలన కానీ చూసే పరిస్థితి ఉంది. అంచేత డ్రైన్స్ ఎలా ఉన్నాయి, శానిటేషన్ ఎలా ఉందని చెప్పి పెద్దాపురం పట్టణంలో పరిశీలనకు రావడం జరుగుతుంది. అది అయిన తర్వాత ర్యాలీగా ఆయన పాదయాత్ర చేసుకుంటూ ఒక మీటింగ్ దగ్గర రావడం. మీటింగ్ లో కూడా ముఖ్యంగా రెండు విషయాల మీద మీటింగ్ చేయాలి. ఒకటి స్వచ్ఛ ఆంధ్ర, రెండోది
అన్నదాతలకు చంద్రన్న ప్రభుత్వం చేయూతనిస్తుందని ఎమ్మెల్యే ఆదిమూలం అన్నారు. వరదయ్యపాలెంలో సీసీ రోడ్ల పనులను ప్రారంభించిన అనంతరం అన్నదాత సుఖీభవ మెగా చెక్కు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని తెలిపారు.